అంతన్నారు ఇంతన్నారు, కానీ జాయినింగ్ అయింది మాత్రం ముగ్గురు ఎమ్మెల్యేలే. తెలంగాణలో కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్ష్ ఆశించిన స్థాయిలో సక్సెస్ కాలేదనే టాక్ వినిపిస్తోంది. C M Revanth Reddy gates open చేసిన brs ఎమ్మెల్యేలు హస్తంగూటికి వెళ్లేందుకు వెనకడుగు వేస్తున్నట్టు సమాచారం. లోక్సభ ఎన్నికల ముందు కారు ఖాళీ అవుతుందని, ఇక షెడ్డుకు వెళ్లడమే మిగిలిందని చెప్పిన నేతలు ఆ దిశగా అడుగులు వేయడం లేదనే ప్రచారం సాగుతుంది. గులాబీ బాస్ నడిపిన మంత్రాంగంతో చాలా మంది ప్రజాప్రతినిధులు కాంగ్రెస్లోకి జంప్ అయ్యేందుకు వెనకడుగు వేస్తున్నట్టు తెలుస్తోంది. అందుకే కాంగ్రెస్ హైప్ ఇచ్చిన ముగ్గురంటే ముగ్గురే ఎమ్మెల్యేలు కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఇది క్రమంగా బెదిరింపుల జాబితాలోకి చేరుతుందని పొలిటికల్ ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు. గులాబీ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలను పెద్ద ఎత్తున చేర్చుకుంటామని, పార్లమెంట్ ఎన్నికలకు ముందే brs ఎల్పీని విలీనం చేసుకుంటామని కాంగ్రెస్ నేతలు కామెంట్స్ చేశారు. ప్రస్తుత సిచ్యువేషన్ చూస్తుంటే ఆ దిశగా నేతలు అట్రాక్ట్ అవుతున్నట్టు కనిపించడం లేదు. కొందరు కాంగ్రెస్ లో జాయిన్ అయ్యేందుకు ముందుకు వచ్చినా లాస్ట్ మినిట్ లో వెనకడుగు వేస్తున్నారు. లేటెస్ట్ గా రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ కాంగ్రెస్ లో జాయిన్ అయ్యేందుకు రెడీ అయ్యారు. ఏమైందో తెలీదు, లాస్ట్ మినిట్ లో వెనకడుగు వేశారు. తన మనవరాలితో హస్తం పార్టీలోకి వెళ్లడం లేదని స్టేట్మెంట్ ఇప్పించేశారు. కాంగ్రెస్ బొటాబొటీ మెజార్టీతో అధికారంలోకి వచ్చింది. ఈ క్రమంలో brs, బీజేపీ నేతలు మాత్రం ప్రభుత్వాన్ని పడగొడతామని పదే పదే హెచ్చరికలు జారీ చేయడంతో cm revanth reddy అలర్ట్ అయ్యారు. స్టార్టింగ్ లో పక్కన పార్టీలకు చెందిన ఎమ్మెల్యేలను జాయిన్ చేసుకోవాలనే ఆలోచన లేదు. కానీ ప్రభుత్వం మనుగడపై విమర్శలు చేయటంతో ఇక లాభం లేదనుకుని ఎమ్మెల్యేలను ఆకర్షించాలని నిర్ణయించుకున్నారు. తాము గేట్స్ ఓపెన్ చేస్తే చాలా మంది ఎమ్మెల్యేలు తమతో టచ్ లో ఉన్నారని, పార్టీలో జాయిన్ అవుతారని ముందస్తు ఇండికేషన్స్ కూడా ఇచ్చేశారు. వరుసగా ఎమ్మెల్యేలతో భేటీలు నిర్వహించారు. కాంగ్రెస్ తో ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు టచ్ లో ఉన్నారని అభిప్రాయాన్ని కల్పించేందుకు ప్రయత్నించారు. brs నుంచి వెళ్లిపోయే నేతలు పెరిగిపోతుండటంతో brs ఎల్పీ విలీనం ఖాయమనుకున్నారు. కానీ ప్రస్తుత పరిస్థితి అలా కనిపించడం లేదు. లోక్సభ టికెట్లు ఆఫర్ చేసిన వారు మాత్రమే పార్టీలో చేరారు. మిగిలిన వారు ఇంకా నిర్ణయం తీసుకోలేదు. మరికొందరు డైలమాలో ఉన్నట్టు సమాచారం. brs ఎల్పీని విలీనం చేసుకుంటామని పాతిక మంది brs ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరతారని చేస్తున్న ప్రచారం అంతా డొల్లగా తేలుతుంది. ముందుగా వచ్చిన ఒక్కో ఎమ్మెల్యేకు కండువా కప్పుతున్నారు. కానీ అందర్నీ ఒకేసారి చేర్చుకొని షాక్ ఇవ్వాలని అనుకోవడం లేదు. ఎన్నికలకు ముందే brs ఎల్పీ విలీనం పూర్తి చేసి kcr నైతిక స్థైర్యం దెబ్బతీయాలని అనుకున్నారన్న ప్రచారం జరిగింది. కానీ అక్కడొక ఎమ్మెల్యే, ఇక్కడొక ఎమ్మెల్యే తప్ప అందరూ కలిసికట్టుగా వచ్చి చేరే అవకాశాలు కనిపించడం లేదు. ఇప్పటికీ ముగ్గురు మాత్రమే కాంగ్రెస్ లో చేరారు. దానం నాగేందర్ సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయడం కోసం చేరారు. ఒకవేళ ఓడిపోతే ఆయనకు మంత్రి పదవి ఇస్తామని ఆఫర్ ఇచ్చినట్లుగా ప్రచారం జరుగుతుంది.
కడియం శ్రీహరి కూడా పార్టీలో చేరారు. ఆయన కుమార్తెకు లోక్సభ టికెట్ ఖరారు చేశారు. అలాగే ఖమ్మం జిల్లాకు చెందిన ఏకైక brs ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు కూడా కాంగ్రెస్ లో చేరారు. ఆయనకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి రాజకీయ గురువు. అందుకే ఆయన ఫలితాలు వచ్చిన రోజునే కాంగ్రెస్ క్యాంపులో కనిపించారు. ఇటీవల తుక్కుగూడలో నిర్వహించిన బహిరంగ సభలోనే పలువురు brs ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో జాయిన్ అవుతారని ప్రచారం జరిగింది. పదహారు మంది ఎమ్మెల్యేల పేర్లు ప్రచారంలోకి వచ్చాయి. కానీ ఎవ్వరూ పార్టీలో చేరలేదు కూడా. నిజానికి చేరతారని కాంగ్రెస్ పార్టీ కూడా ప్రకటించలేదు. తాజాగా kcr తమతో ఇరవై మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారని ప్రకటించగానే ఓ ఎమ్మెల్యేను ఆయన పార్టీలో చేర్చుకొని షాక్ ఇవ్వాలనుకున్నారు. ప్రకాష్ గౌడ్ చేరేందుకు సిద్ధమైన ఆయన ఆగిపోయారు. ఇలాంటి వారు చాలా మంది ఉన్నారని, పార్టీలో చేరేందుకు సమయం కావాలని అడుగుతున్నారు. తెలంగాణలో లోక్సభ ఎన్నికల ఫలితాలపైనే ఎమ్మెల్యేల చేరికలు ఆధారపడి ఉంటాయి. కాంగ్రెస్ పది స్థానాల వరకు గెలుచుకుంటే ఆ పార్టీకి తిరుగు ఉండదు. బీజేపీ మెజార్టీ స్థానాలను దక్కించుకుంటే రాష్ట్రంలో పొలిటికల్ ఈక్వేషన్స్ మొత్తం చేంజ్ అవుతాయనే అంచనాలు ఉన్నాయి. కమలానికి పరోక్షంగా సాయం చేసేందుకు brs రెడీ అయిందని చెబుతున్నారు. ఈ క్రమంలో ఇప్పుడే కాంగ్రెస్ లో చేరితే తర్వాత సమస్యలు వస్తాయని, పరిస్థితులను బట్టి నిర్ణయాలు తీసుకుందామన్న ఆలోచనలో ఇతర ఎమ్మెల్యేలు ఉన్నారనే టాక్ నడుస్తుంది. లోక్సభ రిజల్ట్స్ తర్వాత రేవంత్ సర్కార్ స్థిరంగా ఉంటుందనే నమ్మకం ఉంటేనే ఎమ్మెల్యేల జాయినింగ్ కన్ఫర్మ్ అవుతుంది. లేకపోతే అప్పటి పరిస్థితులను బట్టి నిర్ణయం తీసుకోనున్నారు. brs మెజార్టీ లోక్సభ సీట్లు గెలుచుకోవటం అసాధ్యమని అందరూ నమ్ముతున్నారు. ఆ పార్టీ నేతలు కూడా నమ్మకంగా లేరు. రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని బీజేపీ వదిలిపెట్టదంటున్నారు ఎక్స్పర్ట్స్. kcr కూడా ఇదే చెబుతున్నారు. కానీ అదంతా మైండ్ గేమ్ రాజకీయమని, పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ కు పది కన్నా తక్కువ సీట్లు వచ్చే అవకాశమే లేదని కాంగ్రెస్ నేతలు నమ్ముతున్నారు. కాంగ్రెస్ లో చేరేందుకు అంత ఆసక్తి చూపించకపోయినా brs లో మాత్రం ఎమ్మెల్యేలు ఎవరూ యాక్టివ్ గా ఉండడం లేదు. పార్టీలో ఉన్నామంటే ఉన్నామన్నట్లుగా సమావేశాలకు హాజరవుతున్నారు. కానీ ఎన్నికల ప్రచారంలో జోరుగా ప్రచారం చేయడం లేదు. కాంగ్రెస్ అభ్యర్థులకు కొన్ని చోట్ల, బీజేపీ అభ్యర్థులకు కొన్ని చోట్ల సహకరిస్తున్నారన్న విమర్శలు ఉన్నాయి. ఎమ్మెల్యేలు కాంగ్రెస్ కి దగ్గరగానే ఉంటున్నారు. సుధీర్ రెడ్డి లాంటి వారు సంగతి చెప్పాల్సిన పని లేదు. రేవంత్ రెడ్డితో మర్యాదపూర్వక భేటీలకు హాజరై తమకు ఉన్న సమస్యలను పరిష్కరించుకున్నారు. కానీ పార్టీ మారే ఆలోచన చేస్తున్నారో లేదో స్పష్టత లేదు. పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చే ఫలితాలను బట్టే తర్వాత రాజకీయం ఉంటుందని భావిస్తున్నారు. brs తమ ఓటు బ్యాంకును కూడా నిలుపుకోవడానికి కష్టపడితే అప్పుడు మిగిలిన ఎమ్మెల్యేలు తమ దారి తాము చూసుకునే అవకాశం ఉంది. అయితే వారి చాయిస్ కాంగ్రెస్ లేక బీజేపీనా అన్నది ఎన్నికల ఫలితాలే నిర్ణయించనున్నాయి.